వాళ్ళ వైఫ్ మన చనిపోయారు కదా మన టీచర్ ఏజాజ్ అహ్మద్ వాళ్ళ
రహీమున్ సార్.
రహీమున్.
అవసరం లేదులే.
మాట్లాడండి అమ్మా,
నమస్తే సార్.
మాట్లాడండి.
సార్.
స్పీకర్.
తల్లి నమస్కారం అమ్మా.
నమస్తే సార్. సార్.
అమ్మ, లోకేష్ నమ్మ మాట్లాడేది.
నాకు తెలుసు సార్, చెప్పినారు సార్. సార్ నమస్తే సార్.
అమ్మ, అమ్మ నమస్కారం అమ్మా, ధైర్యంగా ఉండమ్మా.
మీకు తెలుసుంటుంది కదా సార్.
అవునమ్మా, నిన్నటి నుంచి నేను ట్రాక్ చేస్తున్నానమ్మా, ఏం జరిగిందో.
చూడండి సార్, టీచర్లే చంపించేస్తున్నారు సార్ మా ఆయన్ని.
నో, నో, నో.
సార్, ఆ స్కూల్లో ఉన్న ఇద్దరు టీచర్లు సార్ చంపించేస్తున్నారు సార్ మా ఆయన్ని. దయచేసి మీరు ఎంక్వైరీ చేయండి సార్, ప్లీజ్, ఏమనుకోకుండా సార్.
తప్పనిసరిగా 100% అమ్మా, ఎంక్వైరీ చేస్తాము.
సార్.
దీని వెనకాల ఎవరెవరు ఉన్నారో మొత్తం రాబడతాం తల్లి, ధైర్యంగా ఉండమ్మా.
సార్, మా ముఖ్యమంత్రి గారికి ఉపాధ్యాయులు అంటే బాగా ఇష్టం సార్.
దీన్ని నేను వదిలిపెట్టాను.
ఇది ఉపాధ్యాయుల ప్రభుత్వం అనే విషయం నాకు బాగా తెలుసు సార్ నాకు.
అవునమ్మా, అవునమ్మా,
అందులో ఇంకొకటి, నేను టీచర్ ట్రైనింగ్ చేసేది చంద్రబాబు నాయుడు, శ్రీమతి నారా చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి గారు ఉన్న, ఇప్పుడు ఉన్న ముఖ్యమంత్రి గారు పాఠశాలలో నేతాజీ నెహ్రూ తిరుపతిలో ఆయన చదివిన స్కూల్లోనే నేను ట్రైనింగ్ చేశాను సార్.
అవునమ్మా, అవునమ్మా.
మన ముఖ్యమంత్రి గారు చదివిన స్కూల్లోనే నేను ట్రైనింగ్ చేశాను సార్.
అమ్మా, అమ్మా, అవునమ్మా.
అవును సార్.
మీరు కూడా టీచర్ అమ్మా?
అవును సార్, నేను టీచర్ సార్.
ఆహా. మీరు ఎక్కడమ్మా, ఏ స్కూల్లో పాఠాలు చెప్తారు తల్లి?
నేను Rayachoti girls high school sir, Rayachoti girls high school చెప్తున్నాను సార్.
girls high స్కూల్లో చెప్తారమ్మా.
మన ముఖ్యమంత్రి గారు చదివిన స్కూల్లో నేను టీచర్ ట్రైనింగ్ చేశాను సార్ నేను.
అవునమ్మా, అవునమ్మా, అమ్మా,
అలాంటిది నా భర్తని ఒక టీచర్లు, ఇద్దరు టీచర్లు దుర్మార్గులుగా మారి పిల్లల్ని దోషులుగా క్రియేట్ చేసి వాళ్ళని శిక్షించినారు సార్.
అవునమ్మా,
శిక్షించి శిక్షించి చంపించేస్తున్నారు సార్. వాళ్ళు ఎలా శిక్ష పెట్టినారు సార్ నా భర్తని, క్షోభ పెట్టినారు సార్. వాళ్ళు రకరకాలుగా క్షోభించినారు సార్.
అమ్మా, అమ్మా, అమ్మా.
దయచేసి మీరు వాళ్ళ పేర్లు సార్, సిబాతుర్ రహిమాను అలీ సార్. మీరు దయచేసి మీరు.
నన్ను మొత్తం డీటెయిల్స్ రాంప్రసాద్ రెడ్డి అన్నకి ఇవ్వండి అమ్మా, నేను తప్ప
అవును సార్, ఇచ్చినాను సార్. సారు నాకు పూర్తిగా మాట ఇచ్చినారు సార్. మీకు న్యాయం చేస్తామమ్మా
డీటెయిల్ దర్యాప్తు చేపిస్తానమ్మా. నువ్వు ధైర్యంగా ఉండు, నేను వదిలిపెట్టానమ్మా, ధైర్యంగా ఉండమ్మా.
ఖచ్చితంగా సార్. నాకు ఇదే కావాలి సార్, నాకు ఇది కావాలి సార్.
దీని వెనకాల ఎవరున్నారో మొత్తం వివరాలు కనుక్కు నేను చేస్తానమ్మా.
నా భర్తకు న్యాయం జరగాలి, నాకు ఇంకా వేరే ఏం అవసరం లేదు సార్.
అవునమ్మా,
నా భర్తకు న్యాయం జరగాలి. వాళ్ళు ఉపాధ్యాయ లోకానికి పనికి రాకుండా, వాళ్ళ జీవితంలో ఉపాధ్యాయుడిగానే పనికి రాకుండా చేయాలి సార్. నా ఒక్కటి అదే ఒక్కటే నా భర్త కోరిక, నా కోరిక సార్.
అవునమ్మా, నాకు అర్థమైంది.
నా భర్త చనిపోయే ముందు చెప్పిన విషయం ఏంటంటే, నన్ను పిల్లలు వింటున్నారండి సార్, వీళ్ళని ఖచ్చితంగా వీళ్ళ మీద కేసు పెట్టాలని చెప్పినాడు సార్ నా భర్త.
అవునమ్మా, అమ్మా,
కానీ ఆ విషయం కూడా దాచిపెట్టినారు సార్ వాళ్ళు చెప్పకుండా.
అమ్మా, అమ్మా,
ఇలాంటి వాళ్ళని ఉపాధ్యాయ వృత్తికి లేకుండా చేయండి సార్, ప్లీజ్ సార్.
అదే
వాళ్ళకి.
నన్ను చెప్పారు కదమ్మా, నేను యాక్షన్ తీసుకుంటే ధైర్యంగా ఉండి తల్లి. మొత్తం వివరాలు ఇప్పుడు మొత్తం డీటెయిల్స్ నాకు వస్తే వచ్చిన నేను ఏం చేయాలి నేను చూసుకుంటా తల్లి, నువ్వు ధైర్యంగా ఉండమ్మా.
సార్, thank you sir.
ఓకేమ్మా, ధైర్యంగా ఉండు తల్లి.
మీ జీవితాంతం మిమ్మల్ని రుణపడి ఉంటాం సార్ మేము.
అవును, ధైర్యంగా ఉండు తల్లి, నేను చూసుకుంటాను తల్లి.
Okay sir, okay sir, thank you sir.
ఉంటాను, Thank you.
అన్నా నమస్తే అన్న. నమస్తే. ఎస్పీ గారితో కలెక్టర్ గారితో కూడా మాట్లాడినాము. షూర్ షూర్ అన్న, తప్పకుండా అన్న, తప్పకుండా. చెప్పారంట, చెప్పారంట, నేను ఫార్వర్డ్ చేస్తాను. షూర్ అన్న, thank you అన్న. Thank you. ఏం ప్రాబ్లం?